మొసలి కన్నీరు కార్చొద్దు అనే పదాన్ని మనం చాలా సందర్భాల్లో వింటుంటాం కదా, దాని వెనుక ఉన్న కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒకరిని తప్పుదోవ పట్టించడానికి ఉద్దేశపూర్వకంగా కన్నీళ్లు పెట్టుకోవడాన్ని సూచిస్తుంది. అలా ఎవరైనా కన్నీరు కారుస్తున్నట్టు, బాధపడిపోయినట్లు అనిపించిన సందర్భంలో ఈ సామెతను వాడతారు. అయితే మొసలి కన్నీరుని ఎందుకు అంత స్పెషల్గా ప్రస్తావిస్తారు? నకిలీ కన్నీటికి మొసలి కన్నీటికి సంబంధం ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనుషుల మాదిరిగానే కుక్కలు, గుర్రాలు, కోతుల కన్నీళ్లలో కూడా కొన్ని రసాయనాలు ఉంటాయని పరిశోధనలో తేలింది. అవి కన్నీటి నాళాల సహాయంతో బయటకు వస్తాయి. ఇది ఒక ప్రత్యేకమైన గ్రంథి. కన్నీళ్లను విడుదల చేయటం దీని పని. కళ్ళు ఎండిపోకుండా కూడా నిరోధిస్తుంది. అయితే మొసలి ఆహారం తిన్నప్పుడు దాని ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది. అలాగే ఆహారం తిన్న తర్వాత దానిలో లాక్రిమల్ గ్రంథి విస్తరిస్తుంది. తద్వారా మొసలి కంటి నుంచి కన్నీళ్లు వస్తాయి. ఈ కన్నీటి వెనుక ఎలాంటి భావోద్వేగం ఉండదు. ఇలా ఎలాంటి భావోద్వేగం లేకుండా కన్నీరు రాలుస్తుంది కాబట్టి విమర్శలు చేసేవారు మొసలి కన్నీరు అనే పదాన్ని ఉపయోగిస్తారు.